హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రొయ్యపట్టు చారండి. రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు. ముందుగా రొయ్య పట్టుని శుభ్రం చేసి పెట్టుకోవాలండి. రొయ్య పట్టు శుభ్రం చేసే విధానాన్ని నేను వీడియోలో కూడా అప్లోడ్ చేశాను నా ఛానల్లో, విజిట్ చేస్తే మీకు కనిపిస్తుంది. ముందుగా హాఫ్ కప్పు రొయ్య పట్టుకి ఒక మీడియం సైజు టమాటా తీసుకోవాలి. చూడండి, శుభ్రం చేసుకున్నాను. టమాటాతో పాటు ఒక మీడియం సైజు ఆనియన్, ఒక పచ్చిమిర్చి తీసుకోవాలి. కారం తక్కువ ఉన్నట్లయితే రెండు మిర్చి తీసుకోండి. నేను మళ్ళీ రసంలో కారం వేయం మనం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి ఉల్లిపాయ వేసి బాగా వన్ బై వన్ వేసుకుంటూ బాగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా హై ఫ్లేమ్లో వేసుకుంటేనే వేసిన వెంటనే బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనూ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచి మనము క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అలాగా క్రిస్పీగా ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాత టమాటాని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. టమాటాని కూడా యాడ్ చేసి ముక్కలు టమాటా అంతా మెత్తపడే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలండి, నానబెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా అంతా కూడా స్మాష్ అయింది, పచ్చివాసన అంతా కూడా అల్లం వెల్లుల్లిలో నుంచి పోయిందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఫ్రైని మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టమాటా అంతా మెత్తబడి బాగా పేస్ట్గా ఉండాలి, గుజ్జుగా రావాలి. అందువల్ల చూసారు కదా, ఇప్పుడు టమాటా మెత్తబడిన తర్వాత చింతపండు రసంలో నుంచి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు చింతపండు రసం యాడ్ చేసుకున్నాను. దానికి రెట్టింపు త్రీ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న రొయ్య పట్టు క్వాంటిటీ పెంచుకుంటే కనుక మనకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా రసము తలతల మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో మరుగుతున్నప్పుడు వేస్తేనే మంచి ఫ్లేవర్గా పడుతుందండి సాల్ట్. చూసారు కదా, ఇలా రెండు మూడు సార్లు బాగా తలతల మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సింపుల్ అండ్ మెథడ్లో చాలా టేస్టీగా ఈ రొయ్యపట్టు రసం మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రైలు కర్రీస్తో సంబంధం లేకుండా ఈ రసంతోనే అన్నమంతా కమ్మగా తినేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching అండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు యూట్యూబ్లో సబ్స్క్రిప్షన్ దగ్గర చిన్న రెడ్ కలర్ డాట్ వస్తుందండి, అక్కడ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు అలర్ట్లో తెలుస్తాయి. Thank you for watching అండి. Thank you.
గంట సింబల్.